తల్లాడ మండలం కొడవటిమెట్ట రెడ్డిగూడెం అని కూడా అంటారు. ఈ గ్రామానికి ఎస్సీ తరపున వచ్చేసి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ బరిలో నిలిచిన మోదుగు తిరుమలరావుతో S news live T V channel ముఖాముఖి. ముందుగా సర్పంచ్గా అభ్యర్థిగా మీరు నామినేషన్ వేసినందుకు మా T V channel S News Live T V channel తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
సార్, ముఖ్యంగా మా ప్రశ్న ఏంటంటే, మీరు ఒక సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఎందుకు దిగారు? ఈ గ్రామానికి మీరు ఎటువంటి సేవలు అందించాలని ఈ యొక్క పదవికి మీరు అభ్యర్థిగా ఎంపికయ్యారు?
ముఖ్యంగా నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా పైడిపల్లి రవి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాము, మన రాష్ట్రంలో అణగారిన మన ఎస్సీ ఎస్టీ పేద ప్రజలందరికీ ఎటువంటి న్యాయం జరుగుతున్నది అనేది మనం చూస్తూనే ఉన్నాము. నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మన యువత అనేది కంపల్సరిగా ఎలక్షన్లో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ సర్పంచ్గా నేను ఇవాళ నామినేట్ నామినేషన్ వేయడానికి గల కారణం ఏంటంటే, నేను గత టెన్ ఇయర్స్ నుంచి రాజకీయాల్లో పాల్గొంటూ ఉంటున్నాను. ఎక్కడ పోయినా ఎక్కడ ఏం చేసినా పాలక వర్గాలు అనేవి వారే పెత్తనం అనేది సాగిస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఏ ఎటువంటి పనులు చేయాలన్నా ఏదున్నా పెద్ద పెద్ద వారిని తీసుకెళ్ళి రికమెండేషన్ చేయటం అనేది జరుగుతుంది. ఆ రికమెండేషన్ చేస్తేనే మనకు పనులు అనేవి జరుగుతున్నాయి అనేది ఈరోజు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. నాకు ఈ రిజర్వేషన్ పరంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఎస్సీకి రావటం నేను చాలా గర్విస్తున్నాను. నేను ఈ సర్పంచ్ నామినేషన్ వేయడానికి గల కారణం ఏంటంటే, యువత అనేది ముఖ్యంగా చాలా తప్పు ద్రోవలలో వెళ్ళిపోవటం జరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటే చదువు ప్లస్ మన ఆర్థిక స్తోమత అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు వారి యొక్క విధి విధానాలని మార్చడానికి కానీ, వారి యొక్క ముందు నడకకి నేను సహకరించడానికి, మా ఊరి యొక్క భవిష్యత్తుని అర్థం చేసుకొని రేపు యొక్క ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేయడానికి ముందుగా నేను ముందు సాగటానికి యువతను కలుపుకొని ముందుకు రావటం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి నన్ను ఎన్నికల్లో గెలి గెలిపించేటట్టు చేసి నా అభివృద్ధికి మీరు తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం ప్రతి ఒక్క యువత రాణించాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా యువతకే ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఈ యొక్క గ్రామంలో ఎవరైతే నాయకులు ఉన్నారో గతంలో వాస్తవంగా చదువు లేని వాళ్ళని, చెప్పు చేతల్లో ఉన్న వాళ్ళని పెట్టుకున్నారు. కానీ ఈరోజు స్థానిక ఎమ్మెల్యే దగ్గర నుంచి స్థానిక నాయకులు కూడా ఒక విద్యావంతుడు, పది మందికి చేతుగా నిలిచే వ్యక్తి అంటూ మిమ్మల్నే ఎంచుకున్నారని చెప్పేసి మాకు అందిన సమాచారం. ఈ విధంగా మాకు మీకు ఈ అవకాశం ఇచ్చిన స్థానిక ఎమ్మెల్యేకి, స్థానిక నాయకులకి ఇటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
నేను ముఖ్యంగా మా రవి గారికి నేను కృతజ్ఞత అనేది ఖచ్చితంగా రుణపడి ఉంటాను. వారు భావించింది ఏంటంటే ఇప్పుడున్న సొసైటీలో మనకి ఏలుముద్ర అనేది పనికిరాదు, ఖచ్చితంగా ఎడ్యుకేషన్ అయ్యి ఉండాలి, సర్పంచ్ అనేది ఎడ్యుకేషన్గా ఉండాలి. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ఎడ్యుకేషన్గా వెళ్ళి ప్రతి ఒక్కరిని వెనక తీసుకొని వెళ్ళి వారికి కావాల్సిన ముఖ్య అవసరాలు ఏవైతే ఉన్నాయో, నేను నాయకుడు అనేవాళ్ళు నేను లేకుండా అయినా ప్రతినిధి అనేది కంపల్సరిగా ఎడ్యుకేషన్ పర్సన్ నెరవేరుస్తాడు అనేది ఒక తెలివిగా ఆలోచించి ఇక్కడ మా పైడిపల్లి రవి గారు అనేవారు ఏలుముద్ర అంటే చదువు రాని వ్యక్తిని ఎన్నుకోకుండా ఇవాళ నేను డిగ్రీ చదివినాను, నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి ప్రతిరోజు వారు ప్రతిరోజు మనకి దగ్గరగా ఉంటారనేది లేదు. వారు తమ అవసరాల కోసం హైదరాబాద్ కానీ ఎటన్నా వెళ్ళపో వెళ్ళిపోవచ్చు. అప్పుడు స్థిరంగా ఉండేది నేను ఇక్కడ ఉంటాను కాబట్టి ఫలానా తిరుమలరావు ఫలానా నీకు పని చేసి పెడతాడని ఫోన్ చేయంగానే చేస్తాడన్న ఒక ధీమాతో నన్ను ఈరోజు సర్పంచ్గా మా రవి గారు అనేది నన్ను నామినేషన్ వేయటం జరిగినది.
అంటే మీకు ఎవరైనా ఆపదలో ఉంటే చేయూతను అందించి సహాయం చేసే భావం ఉంది, అటువంటి వ్యక్తిత్వాన్ని మిమ్మల్ని నిలబెట్టారు.
అవునండి,
అసలు ఈ ఊరు గ్రామ సమస్యలు ఏమున్నాయి, ఈ గ్రామానికి కావలసిన అవసరాలు ఏంటి మీకు తెలుసా?
ఇదివరకు అయితే చాలా అవసరాలు ఉన్నాయి. మన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన అధికారంలోకి రావటం వల్ల ప్రతి ఒక్కరి పేద పేదలకు ముఖ్యంగా పేదలకి సమన్వయం అనేది బాగా జరుగుతుంది. రేషన్ కార్డు పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఫస్ట్ పేద పేదవాడికి రేషన్ కార్డు అనేది అత్యవసరం. పేద రేషన్ కార్డు వల్లే ఆరోగ్యశ్రీ అనేది ఏ హాస్పిటల్ పోయినా పది లక్షలు అనేది ధీమా వ్యక్తపరుస్తున్నాం. నెక్స్ట్ ఈ ప్రతి ఒక్క ఉన్నోళ్ళు ఏదంటే ఎక్స్ ఎక్స్ప్రెస్లు ఎక్కుతారు, డెలక్స్లు ఎక్కుతారు, ఆటోమేటిక్గా వేరే వేరే బస్సులు ఎక్కుతారు. మన పేదోళ్ళు ఏమైతే పల్లె పల్లె వెలుగులు అలాంటి. ఈరోజు ఆధార్ కార్డు తీసుకొని పోతే ఎక్కడికైనా ఆడ మనిషి అనే మన ఆడకూతురు కంపల్సరిగా ఎక్కడికైనా వెళ్ళి వస్తుంది. అదొకటి. కరెంటు బిల్లు కట్టలేక మా కుటుంబాలలో ఎస్సీ కుటుంబ ఎస్సీ ఎస్టీ కుటుంబాలల్లో అన్నాదమ్ములు చర్చలు పడి నువ్వు కట్టు నువ్వు కట్టు అనే పోటీతత్వం వచ్చి చాలామంది విడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఆ కరెంటు మాఫీ అనేది ఆ రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ చేసి పెట్టారు. సన్న సన్న బియ్యం ఏ ఏ ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ అనేది స్కీమ్ అది. ఏ ఏ స్టేట్లో ఇవాళ సన్న బియ్యం అనేది నడుస్తుందంటే ఓన్లీ మన తెలంగాణ ప్రభుత్వంలోనే సన్న బియ్యం అనేది జరుగుతున్న సంగతి మన అందరికీ తెలుసు. అదవరకున్న లోటుపాట్లు అనేది మన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మన పేదలకి సమన్వయం చేసి చాలా మెరుగుపరిచింది. ఆ ఇంక ఎటువంటి ఉన్న వెనకబడి ఉండి ఇంకా ఎటువంటి డెవలప్ లేని అన్నీ కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేమంటూ ఒక గ్రాఫ్ గీసుకొని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మీద క్షుణ్ణంగా దాని మీద పరిశీలించి మేము వాటిని డెవలప్మెంట్ చేయడానికి ముందున్నాము.
ఇప్పుడు మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్ అన్నారు, అంటే చదువుకున్న విద్యావేత్త అన్నారు. గత పది సంవత్సరాలలో టిఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో ఏ యువతకి ఉద్యోగాలు రాలే. యాభై ఎనిమిది సంవత్సరాలకే రిటైర్ అయ్యేటోళ్ళని అరవై ఒకటి పెంచి ఉన్న ఖాళీలను కూడా భర్తీ చేయకుండా ఉంచారు. ఇప్పుడు మీరన్న పథకాలు ఇచ్చారు, యువతకి కొలువులు ఇచ్చారు అని ధీమాగా చెప్పగలరా మీ ప్రజలకి?
కంపల్సరిగా అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను నేను. ఎందుకంటే మీరు నిన్నగాక మొన్నే చూస్తుంటారు, డిఎస్ డిఎస్సి అనేది ఎంతమందికి అనేది పేద వర్గ జనాలు లేకుండా ప్రతి ఒక్కరికి group one, group two, group త్రీలల్లా nine fifty percent S C S T వాళ్ళకి వచ్చింది ఇవాళ. అందువల్ల దానికి సహకరించిన మన డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి నేను ధన్యవాదాలు జరు తెలుపుతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రానున్న కాలంలో ఎస్సీ వర్గీకరణ అనేది మస్ట్ అండ్ షుడ్గా మన రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. నెక్స్ట్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన మా పేద పేద పిల్లలకి కంపల్సరీగా జాబులు అనేది కంపల్సరీగా వస్తాయి. కనుక అది దృష్టిలో పెట్టుకొని యువత అనేది చెడిపో చెడుదారులలో పోకుండా మ్యాక్సిమం యావరేజ్గా చదివే చదువుకొని ఇవాళ ఏదో ఒక గొప్ప స్థాయికి రావాలని తోడ్పడాలి. ఎందుకంటే మన రాష్ట్రం ఆటోమేటిక్గా వర్గీకరణ చేసింది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గీకరణ కూడా చేయటంలోనే ముందుంది. కాబట్టి మాకు మా ప్రభుత్వానికి ప్రజలందరూ సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాను.
మరొక ప్రశ్న సార్ చివరిగా, ఇక్కడ మీరు ఒక దళిత సామాజిక వర్గం నుంచి వచ్చారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా డప్పు కళాకారులు, డప్పు కొట్టుకొని బతుకుతారు.
ఎస్,
ఇటువంటి డప్పు కొట్టుకొని బతికి నిజంగా కళాకారులకి గత ప్రభుత్వంలో గుర్తింపు లేదు. ఇప్పుడు ఈ యొక్క ప్రజలు దీవించి ఆశీర్వదించి మీ యొక్క మంచితనాన్ని గుర్తించి మిమ్మల్ని గెలిపిస్తే ఈ డప్పు కళాకారులకి మీరు చేయూతను అందించడం కానీ, రుణాల విషయంలో కానీ, కళాకారుల పెన్షన్లో కానీ వీటికి మీరు నిజంగా తోడ్పడతారా? ఇవాళ మాటలు చెప్పి మాంత్రికుడిలాగా గద్దెనెక్కడానికి వచ్చారా?
కళాకారులకు న్యాయం చేయటంలోని గత ప్రభుత్వం కంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మెరుగుగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడున్న కళాకారులకి కొంతమందికి పెన్షన్లు కానీ వేరే విధంగా ఆరోగ్యశ్రీ కార్డు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా పెట్టాలనేది నా ధీమా వర్తిస్తున్నాను. కంపల్సరిగా వాళ్ళకి వాళ్ళని నేను ఎటువంటి లోటుపాట్లు రాకుండా వారికి కావాల్సిన సదుపాయం అనేది కల్పిస్తామని హామీ ఇస్తున్నాను.
చివరిగా ఈ యొక్క కొడవటిమెట్ట గ్రామ ప్రజలకి మీ గుర్తు చెప్పి మీరు ఓటు ఏ విధంగా అభ్యర్థిస్తున్నారో అభ్యర్థించండి.
నేను మీ గ్రామ బిడ్డను మోదు తిరుమలరావు. నేను నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి పైడిపల్లి రవి గారికి రుణపడి ఉంటాను. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా బరిలో దిగుతున్నాను. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. మీరు అందరూ నా మీద నమ్మకం ఉంచి రెడ్డిగూడ అనేది కంపల్సరీ తిరుమలరావు అనేది డెవలప్మెంట్ చేస్తాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆ పార్టీ ఈ పార్టీ అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని మీకు మీకు అందరికీ తెలుసు. కనుక ఆడబిడ్డలు కానీ, అన్నదమ్ములు కానీ, బాబాయిలు కానీ ప్రతి ఒక్కరు కూడా నాకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు ఉంగరం గుర్తు.
ఓకే, విన్నారు కదా. ఈ యొక్క సమాజం సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు అదేవిధంగా ఒక విద్యావంతుణ్ణి, సమస్యలు గ్రామ సమస్యలు తెలిసిన వ్యక్తిని, గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి అని తెలుసుకొని అధికారులకు తెలియజేసే వ్యక్తిని ఎంచుకోవడంలోని మా గ్రామ నాయకులు కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ నాకు పెద్దపీట వేశారు. కాబట్టి నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను వినియోగించుకొని ఈ యొక్క గ్రామానికి సర్పంచ్గా కాదు సేవకుడిగా నేను ఉంటాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ మోదుగు తిరుమలరావు ఆయన యొక్క అభిప్రాయం, విన్నపం ఈ స్థానిక కొడవటిమెట్ట గ్రామ ప్రజలకి తెలియజేస్తున్నారు. కాబట్టి ఒక దళిత సమాజం వర్గం నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల సమస్యలు తెలుసుకున్న వ్యక్తి, ప్రజల్లో ప్రజలుగా ఒక వ్యక్తిగా జీవించిన వ్యక్తి, ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చిన విద్య ఉన్న కలిగిన వ్యక్తి, డిగ్రీ చేసిన వ్యక్తి, ఇటువంటి విద్యావంతుల్నే ఇటువంటి ఎన్నికల్లో ఎన్నుకున్న స్థానిక ఎమ్మెల్యేకి, స్థానిక నాయకులకి ఈ మోదుగు తిరుమలరావు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కొడవటిమెట్ట గ్రామస్తులు అందరూ కూడా మీరు చూస్తున్న ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని ప్రాధేయపడుతూ వేడుకుంటున్నారు. అదేవిధంగా మా ఎస్ న్యూస్ ఛానల్ తరఫున కూడా మీరు విజయం సాధించాలని, మా యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్తే.